Montha తుఫాన్ ప్రభావం నేపథ్యంలో ఎన్టీఆర్ కలెక్టర్ లక్ష్మీశ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రధానంగా విజయవాడ కొండ ప్రాంత ప్రజల్ని అప్రమత్తం చేశారు. నగరంలోని మొగల్రాజపురం, చిట్టినగర్లోని కొండ ప్రాంత ప్రజలకు సూచనలు చేశారు. అధికారులు నిత్యం కొండ ప్రాంతాలపై పర్యవేక్షణ కొనసాగించాలని కలెక్టర్ తెలిపారు. అవసరమైతేనే ఇళ్ల నుంచి బయటకు రావాలని కలెక్టర్ చెప్పారు. తుఫాన్ ప్రభావంతో వర్షాలు, బలమైన గాలులు కొనసాగవచ్చని హెచ్చరించారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ బిందు అందిస్తారు. బిందు, చెప్పండి, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ అధికారులకు ఎలాంటి ఆదేశాలు జారీ చేశారు?
రైట్ పావని, Montha తుఫాన్ ప్రభావంతో ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా ప్రత్యేకమైన చర్యలు చేపట్టారు. జిల్లా కలెక్టర్ లక్ష్మీషా కూడా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యవేక్షిస్తున్నట్టు కూడా కనిపిస్తుంది. అంటే రేపు పొద్దునకైతే తుఫాన్ తీవ్రత మరింత ఎక్కువగా ఉంటుందనే నేపథ్యంలో కూడా ముందస్తు చర్యల భాగంగా ఇవన్నీ చేస్తున్నారని తెలుస్తుంది. ముఖ్యంగా విజయవాడలో చూసుకుంటుంటే కొండ చర్యలు విరిగిపడే ప్రాంతాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అటువంటి ప్రాంతాల్లో కూడా ముఖ్యమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్ లక్ష్మీషా ఆదేశాలు ఇచ్చారు. ముఖ్యంగా చిట్టినగర్, మొగల్రాజ్పురం రెడ్ సర్కిల్ వంటి ప్రాంతాలని ఇప్పటికే రెడ్ అలర్ట్ జోన్గా అయితే ప్రకటించారు. ఈ రెడ్ అలర్ట్ జోన్కి సంబంధించి అక్కడ నివసిస్తున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వారిని ఇప్పటికే రీహాబిలిటేషన్ సెంటర్స్కి కూడా తరలించిన నేపథ్యం కనిపిస్తుంది. దాదాపు అక్కడ చూసుకున్నట్లయితే వందలాది మంది నివసిస్తున్నట్టయితే తెలుస్తుంది. వారందరినీ రీహాబిలిటేషన్ సెంటర్స్కి తరలించిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. అంటే గతంలో కూడా తుఫాన్ కారణంగా కొండ చర్యలు విరిగిపడి చాలా వరకు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగిన నేపథ్యం కనిపిస్తుంది. దానికి సంబంధించి ఇప్పుడు ముందస్తు చర్యల్లో భాగంగా కూడా ఇవన్నీ చేస్తున్నారని కూడా తెలుసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఇంకా చూసుకున్నట్లయితే దుర్గగుడికి సంబంధించి కొండ చర్యల ప్రాంతాలు కూడా ఎక్కువగా ఉండడం వల్ల అక్కడ కూడా ప్రజలు ఎవరిని సంచరించొద్దని ఇప్పటికే జాగ్రత్తలు తీసుకున్నారు. దుర్గగుడి ప్రదేశాల్లో అయితే ముఖ్యంగా ఘాట్ రోడ్ ప్రాంతాల్లో అయితే ప్రయాణికులు, భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ 2 రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండి అమ్మవారిని దర్శనం చేసుకోవాలనే నేపథ్యం కూడా చెప్పడం జరుగుతుంది. వీటిలన్నింటినీ జాగ్రత్తగా కలెక్టర్ మరియు ఇతర అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ రోజు పొద్దున్నుండి కూడా అన్ని శాఖల అధికారులతో కూడా జిల్లా కలెక్టర్ లక్ష్మీషా అయితే సమీక్ష నిర్వహించి వీటి మీద అయితే ఒక ప్రణాళికలను అయితే తీసుకొచ్చడం జరిగింది. Pavani.
Right, thank you Bindu.